హాయ్ ఫ్రెండ్స్, అవాజో. ఈరోజు మనం ఈ వీడియోలో 3 జనవరి 2024 నాడు మన ఇండియన్ స్టాక్ మార్కెట్కి సంబంధించి nifty 50లో లిస్ట్ అయిన స్టాక్స్లో కొన్నిటి యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అదానీ ఎంటర్ప్రైజెస్ విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం హై వచ్చేసి 2960 గాను, లో వచ్చేసి 2900 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా అదానీ పోర్ట్స్ హై వచ్చేసి 1100 గాను, లో వచ్చేసి 1050 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి 1115 గాను, లో వచ్చేసి 1080 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత బజాజ్ ఫైనాన్స్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 7550 గాను, లో వచ్చేసి 7350 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సిప్లా విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 1310 గాను, లో వచ్చేసి 1260 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 1720 గాను, లో వచ్చేసి 1680 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి 1000 గాను, లో వచ్చేసి 970 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ విషయాన్ని పరిశీలిస్తే 1610 హై గాను, లో వచ్చేసి 1550 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 1900 గాను, లో వచ్చేసి 1840 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత రిలయన్స్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 2650 గాను, లో వచ్చేసి 2575 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత టెక్ మహీంద్రా విషయాన్ని పరిశీలిస్తే 1300 హై గాను, లో వచ్చేసి 1250 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. సో నేను నామమాత్రంగా కొన్ని స్టాక్స్కి సంబంధించి అప్డేట్ని ఇచ్చే ప్రయత్నం చేసిన. ఇంకా మీకు ఏదైనా స్టాక్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, ఏదైనా స్టాక్ పట్ల ఆసక్తి ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మీ యొక్క సందేహాలను నివృత్తి చేసే ప్రయత్నం నేను చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.